హాయ్ అండి, మన రాజమండ్రిలో గౌతమి ఘాట్లో ఓంకారేశ్వర స్వామి గుడి ఉంది కదండి. ఆ గుడిలో ఆషాఢ మాసం సందర్భంగా రేపు ఉదయం అమ్మవారికి శాకాంబరి అమ్మవారిని అవతారం చేస్తున్నామండి. కూరగాయలతో అలంకరించి శాకాంబరి అవతారం తయారు చేస్తున్నామండి. అలాగే ఉదయం ఏడు గంటలకి కుంకుమ పూజలు కూడా జరిపించుతారండి ఇక్కడ. ఈ కుంకుమ పూజలకి భక్తులు ఎవరు కూడా ఏమీ తెచ్చుకోని అవసరం లేదండి. మా కమిటీ వారే మొత్తం పూజకు సామాగ్రి అంతా సమకూరుస్తారండి. మొత్తం అన్ని రకాల కూరగాయలతో కలకలలాడుతూ శోభాయమానంగా ఉందండి, ఎంతో అందంగా. ఇంత అందంగా అలంకరించడానికి మా కమిటీ సభ్యులు అందరూ కూడా సహాయం చేశారండి. రేపు ఉదయం అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి కృపకి పాత్రులు అవుతారని కోరుకుంటున్నామండి. ఓం నమ శివాయ. ఈ గుడి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామిని కూడా అలంకరించడం జరిగిందండి. అలాగే రేపు శాకాంబరి అమ్మవారి కింద అలంకరించున్నాం కదండి. మా ఆడపడుచులందరూ కూడా అమ్మవారికి శారీ తీసుకొస్తున్నామండి. ఎవరికి తోచిన వాళ్ళు చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, పళ్ళు, పూలు అన్నీ ఎవరికి తోచినవి అవి తీసుకొస్తున్నామండి. అవన్నీ వచ్చి చూసి తరించగలరని కోరి ప్రార్థిస్తున్నామండి. ఓం నమ శివాయ.